హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, కౌశలం సర్వేకి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ప్రీవియస్గా మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, సచివాలయం అయితే ఎలా అప్లై చేసుకోవాలి, మీరు నేరుగా అప్లై చేసుకోవడానికి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు, అది అందులో ఎలా అప్లై చేసుకోవాలో చెప్పుకున్నాము. తర్వాత ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ ఉంటుందని మనం ప్రీవియస్లో వీడియోలో చెప్పుకోవడం జరిగింది కదండి. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి ఒక అడుగైతే ముందుకి రావడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఈ సచివాలయంలో కానీ మీరు సెల్ఫ్గా రిజిస్టర్ చేసుకున్నారో, ఈ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారు అయితే exam at the same time interview కూడా కండక్ట్ చేయడానికి సన్నాహాలు అయితే చేస్తుందండి. ఇక్కడ ప్రతి సచివాలయంలో దీనికి సంబంధించి మీరు ఇంటర్వ్యూకి కానీ అట్ the same time ఎగ్జామ్కి మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన ఏవైతే డివైజులు అవసరం అయితే ఉందో అవసరమైన డివైజులు అన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ వీడియోలో మనం ఎగ్జామ్ అనేది ఉంటుందా లేకపోతే ఇంటర్వ్యూ అనేది ఉంటుందా, ఎవరెవరు ఎలిజిబుల్ అయి ఉన్నారు, మీకు సంబంధించి మీరు ఎలిజిబుల్ కాదని మీరు ఎలా తెలుసుకోవచ్చు, మీకు సంబంధించిన స్లాట్ అనేది ఎప్పుడు ఇచ్చారు, మీరు ఎలా అటెండ్ అవ్వాలి, ఎక్కడ అటెండ్ అవ్వాలి, అలాగే మనం అప్లై చేసుకున్నప్పుడు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చినా వాటిలో కరెక్షన్స్కి మనకి ఏమైనా ఆప్షన్ ఉన్నదా లేదా, మనకి ఇలాంటి విషయాలను కూడా నేను ఈ వీడియోలో మీకు సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఎగ్జామ్ అనేది మీకు సంబంధించిన హౌస్ హోల్డ్ అనేది మీ ఆధార్ అనేది ఎక్కడైతే మ్యాప్ అయ్యిందో ఆ సంబంధించిన సచివాలయంలో మీరు ఎగ్జామ్ అనేది రాయడానికి సన్నాహాలు అయితే జరుగుతుందండి. విలేజ్కి వచ్చేటప్పటికి డిజిటల్ అసిస్టెంట్ వారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు దీనికి సంబంధించి వ్యవహారాలన్నీ చూసుకుంటారు. అర్బన్కి వచ్చేటప్పటికి ward education data process secretary వాళ్ళు, ఎంఈటీసీ సెక్రటరీ, అలాగే ప్లానింగ్ సెక్రటరీ వారు దీనికి సంబంధించిన వ్యవహారాలను చూసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వీరికి ఇంటర్వ్యూ అనేది ఎలా కండక్ట్ చేయాలి, రెజ్యూమ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మీకు సంబంధించిన ఒపీనియన్స్ అనేవి ఎలా తీసుకోవాలి, ఏంటి ఇలాంటి విషయాల మీద తర్ఫీదు కూడా ఆల్రెడీ ఇస్తున్నారు. సో మీరు మీకు సంబంధించిన సచివాలయంలో దీనికి సంబంధించి మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుందండి. తర్వాత మీరు ఎలిజిబుల్లా కాదా ఈ ఇంటర్వ్యూ ఆర్ ఎగ్జామ్కి మీరు ఎలిజిబుల్లా కాదంటే ఎవరైతే ఫోన్లో అప్లై చేసుకున్నారో అలాగే ఎవరైతే సచివాలయం సిబ్బంది ద్వారా అప్లై చేసుకున్నారో వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అండి. ఏ ఒక్కరిని కూడా మిస్ చేయడానికి ఛాన్స్ లేదు. మొదటగా ఎవరైతే డిగ్రీ అర్హతతో ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూ ఆర్ ఎగ్జామ్ అనేది పూర్తయిన తర్వాత కింద క్వాలిఫికేషన్, ఆ తర్వాత కింద క్వాలిఫికేషన్ రావడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు. వన్స్ వాళ్ళకి తర్ఫీదు ఇచ్చిన తర్వాత సంబంధించిన సచివాలయంలో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్జామ్ అనేది 45 మినిట్స్ లోపే, half an hour to 40 minutes లోపే కండక్ట్ చేయడానికి వాళ్ళు సన్నాహాలు అయితే చేస్తారు. రోజులో ఎన్ని స్లాట్స్ ఇవ్వాలి, ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి పోర్టల్ ఇచ్చి ఆ పోర్టల్లో ఎవరెవరికి ఏ ఏ టైంలో ఇవ్వాలనేది చెప్పేసి వాళ్ళు ఫైనల్ సబ్మిషన్ చేసిన తర్వాత మీకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా టెక్స్ట్ మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అట్ the same time ఒకవేళ టెక్స్ట్ మెసేజ్ కానీ మిస్ అయితే మీకు ఫోన్ల ద్వారా సచివాలయ సిబ్బంది ఫోన్ చేసి పలానా తారీఖున మీకు ఇలా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారండి.
ఈ ఎగ్జామ్ అనేది సచివాలయంలోనే నిర్వహిస్తారు. ఎగ్జామ్ అనేది మీరు సచివాలయంలో పార్టిసిపేట్ చేస్తారు. అట్ the same time మీరు అప్లై చేసుకున్నప్పుడు ఏవైనా డీటెయిల్స్ కరెక్షన్స్ కానీ ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవడానికి వాళ్ళు మీకు ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. లింక్ ప్రొవైడ్ చేసినప్పుడు మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో phone number OTP, mail OTP, Aadhaar OTP మూడు షేర్ చేసిన తర్వాత మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీ డీటెయిల్స్ అనేది డాష్ బోర్డ్ అని చెప్పేసి మీ డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. అక్కడ మీ పర్సనల్ డీటెయిల్స్, మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, మీ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అగైన్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ కూడా మళ్ళీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ ప్రాపర్గా మీరు అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఒక కార్పొరేట్ లెవెల్లో రెజ్యూమ్ అనేది క్రియేట్ అవుతుందని, క్రియేట్ అయిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ ఇస్తారు. ఫైనల్ సబ్మిషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్కి సంబంధించిన అసెస్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. అసెస్మెంట్ ఓపెన్ అయినప్పుడు మీరు దానికి సంబంధించిన ఎగ్జామ్ అనేది రాయవలసి ఉంటుంది. తర్వాత ఇక్కడ సచివాలయ సిబ్బంది మీరు ఏ రంగానికి సంబంధించి ఎక్స్పీరియన్స్ పొందున్నారు, లేదంటే మీరు ఏ రంగానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇలాంటి బేసిక్ డీటెయిల్స్ అన్ని తీసుకోవడం కోసం సన్నాహాలు అయితే చేస్తుందండి ప్రభుత్వం. రానున్న 2-3 రోజుల్లో మీకు ఈ షెడ్యూల్ అనేది క్లియర్గా రిలీజ్ అయ్యి త్రూ సచివాలయం నుంచి మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. తర్వాత ఏవైనా కరెక్షన్స్, మార్పులు చేర్పులు ఉన్నా మీ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మీరు అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ అనేది 30 మార్కులకు ఉంటుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇంటర్వ్యూ అనేది సింపుల్గా ఉంటుంది. ఎగ్జామ్ కూడా సింపుల్గానే రీజనింగ్, యాప్టిట్యూడ్ వీటితోనే క్లోజ్ అవుతుంది. పెద్దగా హైరీ బరీ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. తర్వాత ఇప్పటి వరకు సుమారుగా గవర్నమెంట్ అయితే 20 లక్షల వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ జరుగుతాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి డిఫాల్ట్గా ప్రీ పాపులేట్ డేటా ఇవ్వడం అయితే జరిగిందండి. ఇందులో ఇప్పటి వరకు 15 లక్షల మంది వరకే రిజిస్టర్ చేసుకున్నారు. సుమారుగా 9,50,000 మంది నుంచి 10 లక్షల మంది వరకు రిజిస్టర్ చేసుకోలేదు. సో ప్రభుత్వమే దీనికి సంబంధించి ప్రోత్సహిస్తుంది కాబట్టి మీలో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉండుంటే మాత్రం సంబంధిత సచివాలయంలో కాంటాక్ట్ అవ్వండి. సంబంధిత సచివాలయంలో దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇంకా జరుగుతూనే ఉంది. ఇంకా లేదు అంత దూరం మనకు వెళ్ళే ఉద్దేశం లేదు అనుకుంటే మాత్రం మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ని ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది ఇప్పటి వరకు కౌశలంకి సంబంధించిన అప్డేట్ అండి. ఏదైనా మార్పులు చేర్పులు జరిగినా, ఇంకా అడ్వాన్స్డ్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినా రానున్న వీడియోలు మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. Thank you అండి.